Thyroid వ్యాధి అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా మందిని ప్రభావితం చేసే ఒక సాధారణ ఎండోక్రైన్ రుగ్మత. థైరాయిడ్ గ్రంథి మెడలో ఉంటుంది మరియు జీవనక్రియ పెరుగుదల మరియు అభివృద్ధిని నియంత్రించే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. అనేక మంది ఈ థైరాయిడ్ వ్యాధితో బాధపడుతున్నారు. థైరాయిడ్ వ్యాధి అలసట, బరువు పెరగడం లేదా తగ్గడం, జుట్టు రాలడం, పొడి చర్మం మరియు మానసిక స్థితి మార్పులతో సహా అనేక లక్షణాలను కలిగిస్తుంది. థైరాయిడ్ సమస్య పురుషుల కంటే స్త్రీలలో ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతుందని వరంగల్కు చెందిన థైరాయిడ్ నిపుణులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి తెలిపారు.
ఒకప్పుడు ఎలా అయితే మనకు బీపీ, షుగర్ అనే వ్యాధులు ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉండేది, ఇప్పుడు గత కొన్ని ఇయర్స్ నుంచి థైరాయిడ్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఈ థైరాయిడ్ విషయానికి వస్తే ఎస్పెషల్గా మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళలో ఎక్కువ వచ్చే అవకాశం కనపడుతుంది. వీళ్ళల్లో ముఖ్యంగా ఎక్కువ రావడం గల కారణం ఏంటంటే వాళ్ళలో ఉత్పత్తి అయ్యే ప్రొజెస్ట్రాన్ కానీ ఈస్ట్రోజన్ యొక్క హార్మోన్ చేంజెస్ వల్ల వాళ్ళలో వచ్చే ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళలో కొంచెం ఒక మోర్ దాన్ టెన్ టైమ్స్ ఆ మగవాళ్ళతో పోల్చితే ఆడవాళ్ళలో వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది.
ఇది థైరాయిడ్ గ్రంథి తగినంత హార్మోన్లను ఉత్పత్తి చేయనప్పుడు సాధారణ లక్షణాలు ఏర్పడతాయి. అలసట, బరువు పెరగడం మరియు మలబద్ధకం, అన్ని వేళలా చల్లగా అనిపించడం, జుట్టు రాలడం, ఏకాగ్రత కష్టం మరియు బలహీనమైన జ్ఞాపక శక్తి, శ్వాస ఆడకపోవడం, ఆడవారిలో ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్, పీరియడ్ సరిగ్గా రాకపోవడం ఇవన్నీ లక్షణాలుగా గుర్తించాలి. దాంతోపాటు జీవనశైలి మార్పులతో కూడా థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది.
హైపోథైరాయిడిజం అనేది చాలా రకాల కారణాలు ఉంటాయి. దానికి ఒకటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ కావచ్చు, లేకపోతే రకరకాల కంజెనిటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ప్రెగ్నెన్సీ కావచ్చు, ప్రెగ్నెన్సీ అయిన తర్వాత డెలివరీ అవడం వల్ల కావచ్చు, లేకపోతే థైరాయిడ్ క్యాన్సర్ వల్ల కావచ్చు, రేడియేషన్ కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల ఈ తక్కువ ఉత్పత్తి అయ్యే హైపోథైరాయిడిజం కూడా జరగవచ్చు.
ఎక్కువ ధూమపానం చేయడం, లిథియం ఎక్కువగా ఉన్న ట్యాబ్లెట్స్ వాడడం ద్వారా, సైకలాజికల్ స్ట్రెస్ ద్వారా కూడా థైరాయిడ్ వస్తుంది. కూల్ డ్రింక్స్ తాగడం ద్వారా థైరాయిడ్ వచ్చే అవకాశం ఉండదు. కానీ తాగే కూల్ డ్రింక్స్లో లిథియం ఎక్కువగా ఉంటే థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుందని తెలిపారు. అందుకే తాగే డ్రింక్స్లో లిథియం ఉందో లేదో చూసుకోవాలి. దాంతోపాటు అయోడిన్ తక్కువ ఉండే ఉప్పు తీసుకోవడం వల్ల కూడా థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది.
కొందరిలో వెయిట్ గెయిన్ అవ్వడము, కోల్డ్ ఇంటాలరెన్స్, చలిని తట్టుకోలేకపోవడము, జుట్టు రాలిపోవడము, మోషన్ సరిగా రాకుండా కాన్స్టిపేషన్ లాగా అవ్వడము, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కానీ, ఆడ మగవాళ్ళల్లో ఇన్ఫెర్టిలిటీ, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, లేదా బాగా వెయిట్ గెయిన్, రానున్న రోజులలో ఉబ్బకాయం కానీ స్థూలకాయం ఎక్కువ అది డయాబెటీస్ కింద మారడం కానీ, ఇంట్రెస్ట్ లేకపోవడము, మెమరీ ప్రాబ్లం, ఇలా కొందరిలో జరిగే అవకాశం ఉంటుంది. దానికి మనము సరైన టైంలో ఆ థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని వచ్చిన రిపోర్ట్ ప్రకారము డోస్ అనేది six point two five M G నుంచి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా వాళ్ళ యొక్క వాల్యూస్ని బట్టి వాళ్ళకున్న ఇబ్బందిని బట్టి మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువ ఉత్పత్తి అవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. దాన్ని తగ్గించడం కోసం అని రకరకాల టాబ్లెట్స్ ఉంటాయి, బీటా బ్లాకర్స్ అని, థైరాయిడ్ సంబంధించిన టాబ్లెట్స్, ప్రోపనల్ అని ఇలా ఉంటాయి. ఇవి నార్మల్ గా జరిగేవి. ఇవి కాక మన లైఫ్ స్టైల్లో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉంటాయి. కొందరు ఎక్కువ స్మోక్ చేయడం వల్ల కూడా థైరాయిడ్ ప్రాబ్లం రావచ్చు, లేదా లిథియం ఉండే టాబ్లెట్స్ లాంటివి ఎక్కువ వాడడం వల్ల కూడా థైరాయిడ్ టాబ్లెట్స్ రావచ్చు, లేదా సైకలాజికల్ స్ట్రెస్ ఉండడం వల్ల అటు హైపోథైరాయిడిజం కానీ ఇటు హైపోథైరాయిడిజం వల్ల కూడా రావచ్చు. కొన్నిసార్లల్లా ఇక్కడ నెక్కు సంబంధించిన దెబ్బ తగలడం వల్ల కూడా దాని నుండి ఉత్పత్తి అయ్యే రసాయనాలు కూడా తక్కువ ఎక్కువ ఉత్పత్తి అవడం వల్ల కూడా మనకి ఈ హైపో కానీ హైపోథైరాయిడిజం వల్ల వస్తుంటాయి. ఈ హైపో కానీ హైపోథైరాయిడిజం టైం ప్రకారం మీరు టెస్ట్ చేయించుకుంటూ డాక్టర్ చెప్ప చెప్పిన సలహాలు పాటిస్తూ టాబ్లెట్స్ వాడడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కానీ లేని వాళ్ళల్లో కానీ ఒకే విధంగా జీవించవచ్చు. టాబ్లెట్స్ వాడడం వల్ల అన్ని రకాల ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ ఉంటాయి.